కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ తరుణంలో ముఖ్యంగా పన్ను విధానాలకు సంబంధించి ఎవరి డిమాండ్లను వారు ముందుంచుతున్నారు. అయితే ఇప్పటికే చాలా మంది ఆర్థిక ప్రణాళిక పూర్తి చేయాల్సి ఉంటుంది. మార్చి ముప్పై ఒకటితో ఆర్థిక సంవత్సరం ముగుస్తుందన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే పాత పన్ను విధానం, కొత్త పన్ను విధానం దేంట్లోనైనా tax పేయర్స్ itr filing చేసుకోవచ్చు. కొత్త దాంట్లో పన్ను రేట్లు సరళంగా ఉన్నప్పటికీ మినహాయింపులు ఎక్కువగా లేవు. అదే పాత పన్ను విధానంలో ఆదాయ పన్ను మినహాయింపులు భారీగా పొందొచ్చు. అయితే ఇక్కడ ఇందుకోసం దేనిని ఎంచుకోవాలి, దేంట్లో పెట్టుబడులు పెట్టాలి, పన్ను మినహాయింపు కోసం ఎలాంటి పాలసీలు తీసుకోవాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. గత ఏడాది ఏప్రిల్ నుంచి ఏం ప్లాన్ చేయని వారు ఇప్పుడు గడువు సమీపిస్తున్న తరుణంలో ఒక్కసారిగా పెట్టుబడులు పెట్టేందుకు ప్రయత్నం చేస్తుంటారు. అయితే పెట్టుబడులు పెట్టడమే కాదు, దానికి సంబంధించిన ఆధారాలు మీరు పనిచేస్తున్న కంపెనీకి సమర్పిస్తేనే అప్పుడు మూలం వద్ద పన్ను కోతను నిర్వారించవచ్చు. లేకుంటే పన్ను భారం తప్పదు. ఇంకా సంపాదించిన ఆదాయం లిమిట్ దాటితే నిర్దేశించిన పన్ను స్లాబ్ల ప్రకారం tax చెల్లించాల్సి ఉంటుంది. ఇదే సమయంలో పన్ను భారం తగ్గించుకునేందుకు పాత పన్ను విధానంలో కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి. కొత్త పన్ను విధానం అయితే ఏడు లక్షల రూపాయలు ఆదాయంపై tax పడదు. ఇంకా స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు వస్తుంది. దీనికి మించి మినహాయింపులు లేవు. పాత పన్ను విధానంలో సెక్షన్ ఎయిటీ సి ప్రకారం వివిధ పథకాల్లో మదుపు చేయడం ద్వారా గరిష్టంగా ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు పన్ను మినహాయింపు పొందొచ్చు. దీనికి తోడు సెక్షన్ ఎయిటీ సి ప్రకారం హెల్త్ ఇన్సూరెన్స్ కోసం చెల్లించిన ప్రీమియంకు మినహాయింపు లభిస్తుంది. తల్లిదండ్రుల కోసం పాలసీ తీసుకుంటే ఆ మొత్తం కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. దీంతో పాటు హోమ్ లోన్ పై చెల్లించే వడ్డీ రెండు లక్షలు, నేషనల్ పెన్షన్ సిస్టంలో పెట్టిన యాభై వేలకు పైన పన్ను మినహాయింపు పొందొచ్చు. చట్టం కల్పించిన ఈ వెసులుబాట్లు ఉపయోగించుకుంటూ నిర్ణీత పెట్టుబడి పథకాలను ఎంచుకోవాలి. వీటిల్లో employees provident fund, public provident fund, V P F, life insurance, పన్ను ఆదా ఫిక్స్డ్ డిపాజిట్లు, ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్స్ వంటివి ఉంటాయి. సురక్షిత పథకాలు సగటున ఏడు నుంచి ఎనిమిది శాతం రిటర్న్స్ ఇస్తాయి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.